హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నిన్న మా ఫ్రెండు నేను ఇద్దరం కలిపి షాపింగ్కి వెళ్ళామండి. అయితే షాపింగ్కి వెళ్ళిన పర్పస్ ఏంటంటే శారీస్ మీదకి మ్యాచింగ్ బ్లౌజులు తెచ్చుకుందామని వెళ్ళాము. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ శారీస్ మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కనిపించాయి ఫ్రెండ్స్. అదే కాకుండా రేటు కూడా చాలా తక్కువ ప్రైస్లో రావడంతో ఈ శారీస్ అయితే మేము ఇద్దరం కలిపి తీసుకున్నామండి. ఈ రెండు చీరలు మీకు చూపిస్తాను. వీటిల్లో ఏ కలర్ కాంబినేషన్ బాగుందో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీటిలో స్పెషాలిటీ ఏమిటంటే వర్క్ బ్లౌజ్ వచ్చిందండి. అలాగే శారీ వచ్చేసి ఇప్పుడు బాగా ఇన్స్టాలో, ఫేస్బుక్లో బాగా ట్రెండింగ్లో ఉన్న షిబోరి శారీ ఫ్రెండ్స్. ఒకసారి మరి మీకోసం శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను, చూసేయండి. ఇదైతే బ్లౌజ్ అండి. బ్లౌజ్ నేను తర్వాత పూర్తిగా ఓపెన్ చేసి అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే బ్లౌజ్కి హెవీ వర్క్ వచ్చింది. ఇప్పుడైతే శారీ చూడండి ఫ్రెండ్స్, పళ్ళుకి ఇలా టాజిల్స్ వచ్చాయండి. శారీ అంతా ఇలా షిబోరి డిజైన్ వచ్చేసి ఫుల్ షైనింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. మీకు కనిపించేదంతా సిల్వర్ లైన్స్ అండి. ఈ కలర్ కాంబినేషన్ అయితే మా ఫ్రెండ్ తీసుకుందండి, ఎందుకంటే తనకి కలర్ లేదంట. నాకు కూడా ఈ కలర్ బాగా నచ్చింది, కానీ నాకు ఆల్మోస్ట్ బ్లూ షేడ్లో చాలా శారీస్ ఉన్నాయి, అందుకే ఈ కలర్ తను తీసుకుంది. పింక్ షేడ్ శారీ నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ తీసుకుంటే ఆ ఫీలే వేరు కదండి. ఇంకొక విషయం తెలుసా, మాకు ఈ శారీస్ చాలా తక్కువ ప్రైస్లోనే వచ్చాయి ఫ్రెండ్స్. రేట్ ఎంత అనేది ఇప్పుడు చెప్పనులేండి, వీడియో లాస్ట్లో చెప్తాను, ఖచ్చితంగా చూడండి. ఒకసారి అయితే బ్లౌజ్ చూసేయండి. ఫుల్ హెవీ వర్క్ బ్లౌజ్ అండి. హ్యాండ్స్కి ఫుల్గా థ్రెడ్ వర్క్ వచ్చేసి కింద చూసారా కట్ బార్డర్ వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా ప్లెయిన్గా వదిలేయకుండా చిన్న చిన్న సిల్వర్ డాట్స్ లాగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇప్పుడు అందరూ కూడా వర్క్ బ్లౌజ్ శారీస్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారండి, ఎందుకంటే బ్లౌజ్ ప్లెయిన్ వస్తే దానికి మళ్ళీ వర్క్ చేయించుకోవడానికి చాలా ఖర్చు అవుతుంది కదా. మరి ఈ బ్లౌజ్ చూడండి, ఫుల్ థ్రెడ్ వర్క్తో కట్ వర్క్తో ఎంత షైనింగ్గా ఉందో కదా. ఈ థ్రెడ్ వర్క్లో స్టోన్స్ రావటం వల్ల లుకింగ్ వైజ్ చాలా బాగుందండి. నిజం చెప్పాలంటే వీడియోలో కంటే కూడా రియల్గా ఇంకా షైనింగ్గా ఉంది ఫ్రెండ్స్. ఈ శారీ అయితే నేను తీసుకున్నదండి. ఆగండి, దీన్నైతే తర్వాత మళ్ళీ చూపిస్తాను. ముందు ఈ శారీ అయితే ఒకసారి ఇలా నేను డ్రేప్ చేసుకుంటే ఎలా ఉందో చూసి చెప్పండి. ఇదిగో ఫ్రెండ్స్, ఫ్రంట్ అంతా ఇలా షిబోరి డిజైన్ వచ్చింది. పళ్ళు చూసారా, కింద ట్యాజిల్స్ హెవీగా రావటం వల్ల శారీ అయితే చాలా బాగుందండి. ఇక ఇప్పుడైతే నా శారీ చూసేయండి. మరి పింక్ కలర్ కాంబినేషన్లో, ఇంకా పర్టికులర్గా చెప్పాలంటే ఉల్లిపట్టు రంగు కాంబినేషన్లో ఈ శారీ అయితే ఉంది ఫ్రెండ్స్. సేమ్ అండి, ఇందా చూసిన శారీ లాగే బ్లౌజ్కి హెవీ థ్రెడ్ వర్క్ వచ్చేసింది, అలాగే స్టోన్ వర్క్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. శారీకి ఏమో షిబోరి డిజైన్ వచ్చేసింది. మరి రెండు శారీస్లో ఏ కలర్ కాంబినేషన్ బాగుంది అనేది ఖచ్చితంగా మీరైతే కామెంట్ చేయండి.
ఇంతకీ మీకు రేట్ చెప్పలేదు కదా. ఈ శారీ వచ్చేసి 500 అయితే పడింది ఫ్రెండ్స్. 500లో వచ్చాయి. వర్క్ బ్లౌజ్ బాగుందని చెప్పి అయితే ఇద్దరం చెరో శారీ తీసుకున్నామండి. దీనికి బ్లౌజ్ కుట్టినప్పుడు కూడా ఖచ్చితంగా నేనైతే వీడియో పెడతాను ఫ్రెండ్స్. నా శారీ అయితే ట్రయల్ వేస్తే ఎలా అయితే ఉంది ఫ్రెండ్స్. మరి ఈ శారీస్లో మీకు ఏ శారీ నచ్చిందో కామెంట్ చేసి, నా వీడియోస్ లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.